శ్రీ గురుభ్యో నమః. 21వ అధ్యాయం. ఈ యొక్క మృతు శిశువు సజీవుడిగా కావటము. మన గత అధ్యాయంలో శ్రీ గురు ప్రసాదం వల్ల ఇద్దరు కుమారులు జన్మించటము, పెద్ద కుమారుడికి ఉపనయనము, చిన్న కుమారుడికి చెవులు కుట్టించడము అనే కార్యక్రమం జరుగుతున్న టైంలో పెద్ద కుమారుడికి అనారోగ్యం చేసి మరణించడం జరిగింది అని ఆ వరకు అధ్యాయం చెప్పడం. ఇది 21వ అధ్యాయము. 20 అధ్యాయం చెప్పుకున్న తర్వాత మన క్షేత్రానికి మా లతాదత్త గారు రావటము, ఆవిడ ఇక్కడ మాట్లాడే విషయాన్ని ఒక వీడియో చేయడం జరిగింది. దానివల్ల గురుచరిత్ర అధ్యాయాలు కొద్దిగా ఆలస్యం అవుతున్నది. అనేక మంది వ్యక్తులు ఫోన్ రూపంలోనూ ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా అనేక మంది వచ్చి పలకరించడము, గురి యొక్క అనుగ్రహాల గురించి తెలుసుకోవడం జరగటం వల్ల సమయభావం లేకపోవడం వల్ల మేము వెంట వెంటనే వీడియోలు చేయలేకపోతున్నాం. కొంతమంది ఫోన్ చేసి వీడియోలు చేయండి అని అడుగుతున్నారు. సాధన త్వరగా ఈ గురుచరిత్ర త్వర త్వరగా చేసి గురుచరిత్ర పూర్తి చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇప్పుడు అధ్యాయంలోకి వెళ్దాం. ఓ గురుదేవ, విప్రుని శ్రీ విప్రవనిత తన కుమారుని దయ్యానికి ఒప్పుకోకుండా ఏడుస్తూ కృష్ణానది ఒడ్డుకు వెళ్ళిపోయింది. అదే సమయంలో వెనక నుండి బాలబ్రహ్మచారి పిలుపు వినపడింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఆలస్యం చేయకుండా చెప్పండి అన్నాడు నామర్దుడు మునీశ్వరుల వారితో. అప్పుడు ఆయన ఇలా చెప్పడం జరిగింది. ఆ వనిత బాలబ్రహ్మచారి జ్ఞానోపదేశం చేశారు. ఓ వనిత, నీవు ఎందుకు ఇలాగ మూర్ఖుడిగా వాదిస్తున్నావు? నువ్వు ఎంత పుత్ర విహమంతో ప్రవర్తిస్తున్నావు? ఈ లోకంలో స్థిరంగా ఉండిపోవడానికి వచ్చేది ఎవరు? నీ కొడుకు ప్రహ్లాదుడి కంటే గొప్పవాడా? రాముడి కంటే పురుషోత్తముడా? యాకైలోని మించిన శిష్యుడా? అభిమన్యుడి కంటే వీరుడా? వారికే తప్పనిది. నీ కుమారుడు తప్పుతుందని ఎలా అనుకుంటున్నావు? పులిదేవరు కిటిదేవరు, మట్టికి మట్టి కాకుండా ఎల్లకాలం బతికేదేవరు? ఈ లెక్కలో నీటి బొడుగు ఎంతకాలము లెక్కలో నువ్వు అంతే. ఈ దేహము పంచభూతాలతో నిర్మితమైంది. అవి కలిసి ఉంటే దేహము, వీడిపోతే వీదేహము. వీదేహాన్ని ఆత్మ అంటారు. దేహానికి రూపం ఉంటుంది, ఆత్మకు రూపం ఉండకపోయినా మనతోనే ఉంటుంది. ఎంత బాగా చెప్పారో చూసారా? మనం అదే అంటాము, సూక్ష్మ రూపంలో ఈ యొక్క దేహాన్ని మనం వదిలేసిన దగ్గర సూక్ష్మ రూపంలో మన వాళ్ళతోనే ఇక్కడే ఉంటూ ఉంటాం అని చెప్తున్నారు. వ్యక్తమైంది దేహము, అవ్యక్తమైంది ఆత్మ. మాయపాశంతో పంచభూతాలు బంధిస్తే దేహము, అందులో ఆత్మ ఉంటుంది. కానీ ఆత్మలో దేహానికి స్థానం లేదు. అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, బంధువు, మిత్రుడు అందరూ ఏకంగా ఉన్నంతసేపే. ఒకవేళ దూరమైతే కలిగే దుఃఖానికి వేసే ఔషధమే మరుపు. మర్చిపోవడమే మంచి ఔషధం అంటున్నారు.
ఈ దేహాన్ని మర్చిపోతే ఆత్మ లీలమయ్యేది. వాడి దేహాన్ని వదిలిపెట్టు, ఆత్మ నీలో పదిలంగా దాచుకో. కాలానికి మరుపు ఉంటుంది. నువ్వు ఎంతకాలం బతుకుతావు? 400 సంవత్సరాలు బతకగలవా? లేదు. వేల సంవత్సరాలు బతికిన మహారాజులు, మహానుభావులు, మహర్షులు ఎవరూ లేరు. చిరంజీవులు ఎందరో పరశురాముడు, బలిచక్రవర్తి, హనుమంతుడు, విభీషణుడు, వ్యాసుడు, అశ్వత్థామ మొదలైన చిరంజీవులు కూడా ఈ కలియుగంలో అదృశ్యములై ఉన్నారు. ఇంక ఈ బాలుడంత వందేళ్ళకు మించిన బతుకుదైన ఎవరు? నీ వాత్సల్యం ఎంత? పుత్రుడు పోయాడని నీవు లేవని, నీవు లేవని భర్త, తండ్రి లేడని పెద్ద కుమారుడు, అలా అందరూ మరణిస్తే రేపటికి మిగిలేది ఎవరు అని చెప్తున్నారు ఆయన. ఇలాగ జ్ఞానోదయం చేశారు. అప్పుడు ఆ వనిత ఎలా అన్నారు, నాకు శ్రీ గురువు ప్రసాదించిన నా కుమారులు శ్రీ గురువుగా ప్రసాదించారు, మరి తిరిగి ఆయనే తీసేసుకుంటే ఎలాగా? నా అలాంటప్పుడు వరం ప్రసాదించడం ఎందుకు అని నిలదీశారు. అప్పుడు అమ్మ నువ్వు చాలా బాగా అడిగావు, నువ్వు ఒక పని చేయి, ఇక్కడ కాదు అడిగేది, నువ్వు ఎక్కడైతే నీకు వరం ప్రసాదించాడో అక్కడికి వెళ్ళు, ఆ ఔరంబ వృక్షం దగ్గరికి వెళ్ళు, అక్కడ నరసింహ సరస్వతి వారు ఉంటారు, వాళ్ళని ఆయనే అడుగు వెళ్ళి అని చెప్తారు. ఆ కృష్ణానది తీరంలో ఔదంబ వృక్షం దగ్గర ఉంటారు, నిలదీయి అంటారు. అప్పుడు ఆవిడ ఆ యొక్క ఎంతమంది చెప్పినా వినిపించుకోకుండా ఆ యొక్క పెద్ద కుమారుడి యొక్క దేహాన్ని తీసుకుని ఆ మేడి చెట్టు దగ్గరికి, ఆ కృష్ణానది ఒడ్డున ఉన్న మేడి చెట్టు దగ్గరికి వెళ్ళటం జరిగి ఆ మేడి చెట్టు దగ్గర ఆ కుమారుడి యొక్క దేహాన్ని పెట్టి ఆ మేడి చెట్టుకి తలకాయ ఇచ్చి కొట్టుకుంటుంది, తలకాయ బాదుకుంటుంది. నాయనా నువ్వు ఇది న్యాయమా నీకు? ఎంతోమంది నన్ను గుడ్రాలు గుడ్రాలు అని పిలుస్తూ ఉంటే నువ్వే కదా నాకు ఇద్దరు పుత్రుల్ని ప్రసాదించు, ఇలా మధ్యలో తీసుకెళ్ళకపోవడం ఎంతవరకు న్యాయం? నువ్వు నీ యొక్క గురువు యొక్క దృష్టి ఉంటే ఇటువంటి జరుగుతుందా అని ఆవిడ నిలదీసి సోహతప్పు పడిపోతుంది. అప్పటికి అతనికి ఒక స్వప్నం వస్తుంది. ఒక గురువు శ్రీ గురువు వచ్చి ఆ యొక్క కుమారుడి యొక్క శరీరం అంతా విభూది రాసి జల్లుతాడు. నీ కుమారుడిని మరణించాడు అనుకుంటున్నావా? నేను తీసుకెళ్ళిపోయాను అనుకున్నావా? ఇల్లు చూడు, నీ కుమారుడు నిద్రపోతున్నాడు అంటారు. వెంటనే మెలకువ చూస్తుంది. చూసి ఓహో నేనేదో స్వప్నం పడ్డాను, మరణించిన వాళ్ళు ఎలా బతుకుతారు, అది సహజమేనా అని అనుకుంటుంది. అనుకుని కుమారుడు వంక చూసేసరికి ఆ యొక్క మనిషి యొక్క కదులుతడం జరుగుతుంది. అయ్యి బాబోయ్ ఏదో అనుకుని దూరంగా జరుగుతుంది. అమ్మ ఆకలేస్తున్నది అని చెప్పేసి ఆ కుమారుడు లేచి తల్లిని అడుగుతారు. వెంటనే తల్లి దగ్గరికి తీసుకుంటుంది. అప్పటి వరకు తన యొక్క కుమారుడి దేహాన్ని అప్పచెప్పలేదు. ఊళ్ళో పెద్దలు అందరూ ఊళ్ళోకి వెళ్ళిపోయారు కదా, ఈ ఉదయం లాగానే ఇప్పుడైనా అప్పచెప్తారేమో అని చెప్పి ఊళ్ళో జనమంతా వచ్చేసరికి ఆ కుమారుడితో తల్లి ఉండేసరికి ఆశ్చర్యం వేస్తుంది. ఆ ఊళ్ళో అందరూ ఆశ్చర్యపోతారు.
ఎంత మహత్యము అని అనుకుని ఆ యొక్క కుమారుడు బతకడం చూసి అలా ఆశ్చర్యపోతాడు. ఇదంతా కూడా శ్రీ గురువు యొక్క లీలలు అనుకుని అందరూ కూడా ఆ మేడి చెట్టుకి పూజ చేసి అందరూ కూడా జయ జయలు పలుకుతారు. దిగంబర దిగంబర దత్తా దిగంబర అంటూ అనేమైన ఈ పలుకుతూ ఉంటారు. ఈ విధంగా శ్రీ శ్రీ నరసింహ సరస్వతి వారి స్తోత్రాలు ఆసుగా వినిపించారు. అంతలోనే కుమారుడు ఆనందంగా వాళ్ళు ఊళ్ళో అందరూ కూడా ఊళ్ళోకి బయలుదేరి వెళ్తారు. ఈ యొక్క గురుమహిమలను గానం చేయటంలో తమ గొంతులు కూడా కలుపుతారు. నామర్జుడు శ్రీ గురునామము తారక మంత్రము నమ్మిన వారు ఎంత ప్రేమగా చూస్తారో నమ్మిన వారిని కూడా అంతే వాసనతో చూస్తారు. అందుకు అప్పిచ్చిన ధనపిశాచికి ఉత్తమగతులు కల్పించడము కంటే ఎక్కడ ఉంటుంది చెప్పు అన్నారు సిద్ధిమునీసులు వారు. దానికి సమాధానంగా చెప్పారు నామర్జుడు. అవును ఓ మునివార్య, గురుదేవుల చరిత్ర వింటుంటే నాకు అదే వినిపిస్తుంది. గురుదేవులు చిన్న పెద్ద తేడా లేదు, స్వర పర భేదాలు లేవు. భక్తులు తన పట్ల విరక్తులగా అనే ఆలోచన ఎప్పుడూ లేదు. తనకు వచ్చిన వారికి, తన దగ్గరకు వచ్చిన వారికి ఏం కావాలో అది ఇవ్వటమే వారి పని. సుఖశాంతులైనా సరే, అష్ట ఐశ్వర్యాలైనా సరే. ఇది స్వామి చెప్తున్నారు అని చెప్పారు. 21వ అధ్యాయం సంపూర్ణం. కింద మాట ఒక్క లైన్ బాగా గుర్తుపెట్టుకోండి. స్వామి తన దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఏమి కావాలో అది ఇవ్వటమే వారి పని అని. అది సుఖాలైనా అష్ట ఐశ్వర్యాలైనా అదే పని అని. కానీ భక్తులారా, మీరు ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని దుఃఖాలు వచ్చినా స్వామి యొక్క పాదాలు వదిలిపెట్టకండి. ఆయన తప్పనిసరిగా నువ్వు ఏదైతే కోరావో అది నీకు అంది చేరుతుంది. ఆ నమ్మకంతో ఉండండి. ఎప్పుడు స్వామిని స్మరిస్తూ ఉండండి. చే గురుదత్త దిగంబర దిగంబర దత్తా దిగంబర
శ్రీపాద శ్రీవల్లభ
దిగంబర ఔదంబర ఔదంబర సరస్వతి ఔదంబర.
నరసింహ శ్రీ దత్త మహారాజ్ కీ జై.